Hello friends, welcome back to Anjana thoughts and vlogs. So మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేస్తున్నాను. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ puff sleeves అయితే అండి రీసెంట్గా చాలా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే అందరూ ట్రై చేస్తున్నారు. మరి నేను కూడా ట్రై చేశానండి. అవుట్పుట్ అయితే సూపర్గా వచ్చేసింది. ఇక్కడ సైడ్లో పిక్ కూడా చూపిస్తున్నా చూడండి, వేసుకుంటే చాలా అందంగా ఉన్నాయి. రొటీన్గా కుట్టే పఫ్ స్లీవ్స్ లాగా కాకుండా ఇవి కాస్త వెరైటీగా అయితే మనం కుట్టాలి. అందుకే ఈ వీడియో మీ అందరితో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. బిగినర్స్ అయినా సరే అండి, చాలా సులువుగా కుట్టుకునే విధానం అయితే మీకు నేర్పిస్తాను నేను. మీరు కానీ స్కిప్ చేయకుండా వీడియో చూసారంటే మీరు కూడా ఈ వైరల్ పఫ్ స్లీవ్స్ని ట్రై చేసి చూడొచ్చు. మరి ఈ సంక్రాంతికి అయితే అండి నేను ఈ విధంగా ట్రై చేశాను. సో ముందుగా అయితే అండి శారీ బ్లౌజ్లోంచి ఈ విధంగా స్లీవ్స్ కోసమని క్లాత్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక బార్డర్ కూడా వచ్చేసిందండి. బార్డర్ని ఇక్కడ మనము రొటీన్గా స్ట్రైట్గా వేయకుండా ఈ పఫ్ స్లీవ్స్కి కాస్త వెరైటీగా అయితే స్టిచ్ చేయాలి. సో మొత్తం అయితే అండి ఫ్యాబ్రిక్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మెజర్మెంట్స్ అయితే చూసేద్దాం. ముందుగా అయితే అండి మనము స్లీవ్కి కావాల్సిన క్లాత్ అనేది తీసేసుకుందాము. ఇక్కడ పఫ్ స్లీవ్స్ అయితే అండి నేను సిక్స్ ఇంచెస్ లెంగ్త్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే టూ ఇంచెస్ లెంగ్త్ అనేది మనకి మళ్ళీ బార్డర్ అనేది వచ్చేస్తుంది. మీకు ఇంకా పొడవు కావాలంటే మీ ఇష్టం అండి. నాకైతే ఎయిట్ ఇంచెస్ సరిపోతుందని చెప్పి నేను ఈ విధంగా పెడుతున్నాను. మరీ లెంగ్తీగా ఉండే స్లీవ్స్ కూడా బాగుండవండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ వెరైటీకి ఈ విధంగా మీడియం సైజ్ స్లీవ్సే వేసుకోవాలి. సో ముందుగా అయితే అండి సిక్స్ ఇంచెస్కి మనం లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ నేను కింద ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకున్నానండి. ఆ హాఫ్ ఇంచ్ లేకుండా సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాము. ఇక సైడ్లో రెండు పీసెస్ కనపడుతున్నాయి కదండి. క్లాత్ కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి నేను ముందుగానే కుట్టి యాడ్ చేసి పెట్టేసుకున్నానండి క్లాత్ని. ఇప్పుడు మనం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేద్దాము. ఈ ఫోర్ ఇంచెస్లోనే మనము చిన్న చిన్న ఫ్లీట్స్ అయితే పెట్టబోతున్నామండి. కుచ్చు కోసం ఈ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాము. అర్థమైంది కదండి. ఇక ఫోర్ ఇంచెస్ మనం తీసుకున్నాక ఈ ఫోర్ ఇంచెస్ తర్వాత అండి మనము స్లీవ్ అనేది కట్ చేసుకోవాలి. సో డౌన్ అయితే నేను ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. సో ముందుగా త్రీ ఇంచెస్కి ఒక లైన్ అయితే డ్రా చేద్దాం. మనం ఫోర్ ఇంచెస్ అనేది కుచ్చుల కోసం తీసుకున్నాం కదండి, అది వదిలేసి మనం దాని పక్కన నుంచి మనము ఈ స్లీవ్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ ఆమ్ హోల్ అన్ని అక్కడి నుంచే మార్క్ చేసుకోవాలి. సో ఆమ్ హోల్ అయితే అండి నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కావాలి కాబట్టి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్జిన్ కూడా యాడ్ చేసుకున్నాను. సో అర్థమైంది కదండి. మీ ఆమ్ హోల్ ఎంత ఉందో దాని ప్రకారం మీరు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్ హోల్ మార్కింగ్ అయితే చేసాం కదా, స్లాంట్ లైన్ అయితే డ్రా చేసేసుకుందామండి. సో చాలా సులువుగా మనము ఈ స్లీవ్స్కి మార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇక రెండు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడ నుంచి షేప్ వచ్చేలాగా మనం తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, స్ట్రైట్గా అయితే మనం డ్రా చేసుకున్నాం కదండి. అక్కడ నుంచి మనం ఈ విధంగా షేప్ ఇచ్చేలాగా స్లీవ్కి తీసుకోవాలి.
ఇప్పుడు మనము స్లీవ్ అయితే నార్మల్ స్లీవ్ ఏ విధంగా మార్క్ చేసుకుంటామో ఆ విధంగా మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇక కింద వచ్చి లూజ్ కూడా పెట్టుకోవాలి మనము. ఫోర్ ఇంచెస్ తర్వాత నుంచి మన స్లీవ్ లూజ్ ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాను, ప్లస్ టూ ఇంచెస్ మార్జిన్ కూడా పెట్టుకున్నాను. సో ఈ విధంగా స్లీవ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది అసలైంది ఉందండి. ఇదే చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఈ స్లీవ్స్ అనేవి స్ట్రైట్గా లేవు కదండి, అవి ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే అండి కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ విధంగా స్లాంట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టార్టింగ్ వన్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి స్లీవ్ లూజ్ వరకు మనం యాడ్ చేసుకోవాలి. ఈ లైన్ అయినా డ్రా చేసుకుందాం. ఇక కింద వన్ పాయింట్ ఫైవ్కి పైకి పెట్టాం కాబట్టి ఇప్పుడు పైన కూడా వన్ పాయింట్ ఫైవ్ పైకి తీసుకొని మళ్ళీ ఈ విధంగా షేప్ వచ్చేలాగా ముందు గీసుకున్న షేప్లోకి మనము యాడ్ చేసుకోవాలి. సో కింద అయితే మనకి one and half inches mark చేసుకొని స్లాంట్గా కట్ చేసేసుకున్నామండి. సో అందుకే పైన కూడా వన్ అండ్ హాఫ్ తీసుకొని మనము ఈ స్లీవ్ అనేది కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి, పైన కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు కింద మనకి స్ట్రైట్గా లేకుండా స్లాంట్గా షేప్ అనేది వచ్చేసింది. వన్ అండ్ హాఫ్ అంటే ఫిక్స్ కాదండి, మీకు ఒకవేళ టూ కావాలంటే టూ కూడా తీసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. కింద ఎంత తీసుకుంటే పైన కూడా అంత తీసుకోండి. ఇక ఫోర్ ఇంచెస్ దగ్గర మనం ఖర్చులు అనేది పెట్టుకుందాము, ఎందుకంటే ఆ ఫోర్ ఇంచెస్లోనే మనము కుచ్చులు అయితే వేయబోతున్నాం. చిన్న చిన్న కుచ్చులు అయితే మనం వేయాలండి. సో ఫోర్ ఇంచెస్ కన్నా మీకు ఎక్కువ కావాలన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఖర్చులు మార్క్ చేసుకున్నాం కదండి, ఆ ఖర్చుల దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్లీట్స్ లాగా పెట్టుకుంటూ రావాలి. ఈ ఫ్లీట్ అనేది ఎక్కువ విడత అయితే తీసుకోకూడదండి, క్వార్టర్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న ఫ్లీట్స్ మనకి ఒక సెవెన్ టు ఎయిట్ అయితే వచ్చేస్తాయండి. మీకు ఒకవేళ ఎక్కువ కుచ్చులు రావాలంటే మీరు ఎక్కువ తీసుకోవాలి క్లాత్ అయితే. నేనైతే ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి ఆ ఫోర్ ఇంచెస్ సరిపడేలాగా నేను కుచ్చులు అయితే పెడుతున్నాను. కుచ్చులని ఒకటే డైరెక్షన్లో ఖర్చు ఉండే వరకు మనం పెట్టుకుంటూ రావాలి. సో పైన పక్కనైతే అండి మనం కుచ్చులు పెట్టేశాం కదా, ఇప్పుడు కింద పక్క కూడా కుచ్చులు పెడదామండి. కింద పక్క వచ్చి ఇప్పుడు ఆపోజిట్ సైడ్లో తిప్పుకొని, అంటే పైన ఏ డైరెక్షన్లో తీసుకున్నామో దానికి ఆపోజిట్లో నేనైతే ఇక్కడ కుచ్చులు అయితే తీసుకుంటున్నాను. మీకు సేమ్ కావాలంటే సేమ్ కూడా తీసుకోవచ్చు. ఆపోజిట్లో తీసుకుంటే కాస్త కుచ్చు అనేది బాగా పఫ్గా అయితే ఉంటుంది. సో కింద కూడా మనం కుచ్చులు అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. ఈ స్లీవ్స్ అయితే అండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎక్కువ మంది అయితే ఇంకా స్టిచ్ అయితే చేయలేదండి. సో మరి ఇప్పుడిప్పుడే ఛానల్స్లో వస్తున్నాయి. మరి నేనైతే ఈ సంక్రాంతి కోసం చాలా స్టైల్గా ఉండాలని చెప్పి ఈ స్లీవ్స్ అయితే ట్రై చేసేసాను. చాలా బాగున్నాయండి. సో అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. సో పఫ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అందంగా ఉన్నాయి కదా. కింద మనకి స్లాంట్గా కూడా ట్రయాంగిల్ షేప్లో షేప్ అనేది కనపడుతుంది చూడండి. అక్కడే మనకి బార్డర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం బార్డర్ తీసుకుందాం. బార్డర్ కూడా నాకు కాస్త తక్కువ ఉందని చెప్పి నేను ఎక్స్ట్రా పీస్ యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం శారీలో ఉంచి తీసిన స్ట్రైట్ పైపింగ్ పీస్ అనేది పెట్టేసి కింద పక్కనైతే కుట్టాలండి. సో ఇక్కడ బార్డర్ కూడా నేను ఇన్విజిబుల్ పైపింగ్ కుట్టాలని చెప్పి రెడీ చేసేస్తున్నానండి. ముందుగా అయితే బార్డర్ మీద ఒరిజినల్ సైడే పెట్టేసి రైట్ సైడ్ మీద పైపింగ్ పెట్టేసి థ్రెడ్ పైపింగ్ అండి ఇది. సో థ్రెడ్ పెట్టి ఆల్రెడీ నేను ముందే కుట్టేసుకున్నాను. ఇక పక్కనే మనము స్టిచ్ పడేలాగా నార్మల్ పాదంతో అయితే నేను కుట్టేశానండి. చాలా నీట్గా అయితే వచ్చేసింది. సో ఈ విధంగా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కుట్టాక మనము దీని మీదే లైనింగ్ పెట్టేసి కుట్టాలండి. అప్పుడే ఈ స్టిచ్చెస్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, ఇన్విజిబుల్గా మనకి నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ కూడా పెట్టేసి ఇందాక స్టిచ్ ఎక్కడ ఉందో ఆ స్టిచ్ మీదే మనం స్టిచ్ వేసుకుంటూ వచ్చామంటే పర్ఫెక్ట్గా అయితే మనకు వచ్చేస్తుంది. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ మీరు ఫాలో అయ్యారంటే బిగినర్స్ అయినా సరే అండి చాలా చక్కగా నీట్గా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది కుట్టుకోవచ్చండి. సేమ్ స్టిచ్ మీదే పడేలాగా కుట్టామంటే మనకి ఈ పైపింగ్ అనేది లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక సైడ్ అయితే పైపింగ్ పెట్టి లైనింగ్ పెట్టేసి కూడా కుట్టేసాం కదండి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ డోరీని రెండు సైడ్లు కుట్టి రివర్స్ చేస్తాం కదండి. సేమ్ అదే విధంగా ఈ బార్డర్ని కూడా ఆ ఎండ్ కుట్టేసి ఆ తర్వాత ఈ ఎండ్ను కూడా ఎంత కావాలో మార్క్ చేసుకొని అక్కడ మనం కుట్టుకోవాలండి. సో ఇక్కడైతే అండి నేను టూ ఇంచెస్ బార్డర్ రావాలని కదా, దాని ప్రకారం నేను మెజర్ చేసుకొని అటువైపు కూడా కుట్టేస్తున్నాను. చాలా సులువుగా అయితే మీరు కుట్టుకోవచ్చండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో మరి ఇటు సైడ్ కూడా కుట్టాక మనము రివర్స్ అయితే చేసేసుకుందాము. మరి ఈ బ్లౌజ్కి సంబంధించిన నెక్ కూడా నేను వెరైటీగా పెట్టానని చెప్పాను కదండి నెట్తో, అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి రెఫర్ చేయొచ్చండి. బోట్ నెక్ బ్లౌజ్ అనేది కుట్టా నేను నెట్ వేసి. ఇక నెక్స్ట్ అయితే అండి ఫ్రంట్ కూడా నేను ప్యాచెస్ లాగా షోల్డర్ దగ్గర పెట్టేసి కుట్టాను, అది కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే అండి బార్డర్ రివర్స్ చేసేస్తున్నాను. వన్స్ రివర్స్ చేశాక మనము రెండు సైడ్లు టాప్ స్టిచ్ వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఈ బార్డర్ అనేది రెడీ అయిపోయింది. మరి ఈ స్లీవ్స్ అయితే అండి బార్డర్ ఉన్న స్లీవ్స్కి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంటే నేనేం చెప్తున్నానంటే ఈ టైప్ ఆఫ్ puff sleeves అనేది ఖచ్చితంగా బార్డర్ ఉన్న బ్లౌజులకి అయితే సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ బార్డరే మనకి హైలైట్గా కనిపిస్తుంది, ఆ షేప్ అనేది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది కదండి. అందుకే మనం బార్డర్ ఉన్న బ్లౌజెస్కి ఈ విధంగా ట్రై చేసామంటే సూపర్గా అయితే ఉంటుందండి. మనకి అవుట్లుక్ కూడా భలే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది, చాలా నీట్గా ఫినిషింగ్ కూడా వస్తుంది. సో ఈ బార్డర్ని అయితే అండి మడుచుకొని మనం సెంటర్కి ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేశాక ఒక ముక్క తీసి ఇంకొక ముక్క మీద ఈ విధంగా ఓవర్లాప్ అయ్యేలాగా పెట్టుకోవాలి. అర్థమైంది కదండి. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా పెట్టుకొని కింద పైపింగ్ పక్క వదిలేసి పై పక్కన మనము జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ ట్రయాంగిల్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండడం కోసం రెండు ముక్కల్ని మనము ఇక్కడ జాయింట్ అయితే చేసేసుకోవాలి. వి షేప్లో మనం జాయింట్ చేసుకోవాలి. ఇదే ప్రకారంగా మనము ఇంకొక స్లీవ్ కూడా బార్డర్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఇక్కడ కూడా అండి కుట్టాక మనము ఈ పైపింగ్ సైడ్ కూడా క్లోజ్ చేసామంటే బాగుంటుంది. ఒకవేళ మీకు ఓపెన్గా పెట్టుకోవాలంటే ఓపెన్గా కూడా వదిలేయచ్చు. సో ట్రయాంగిల్ షేప్లో మనం ముందుగా అయితే బార్డర్స్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. సో మరి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే అండి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రతి ఒక్కరు వీడియో చూశాక లైక్ చేశారంటే నా వీడియో కాస్త అందరికీ ఉపయోగపడేలాగా ఉందని చెప్పి యూట్యూబ్ వాళ్ళు కూడా రికమెండ్ చేస్తారండి. కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇక్కడైతే అండి నేను హ్యాండ్కి లైనింగ్ కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి చిరిగిపోతుందని చెప్పి కుట్లు ఊడిపోతాయని నేను ఇక్కడ లైనింగ్ కూడా తీసుకున్నాను. పఫ్ కుట్టాక నేనైతే లైనింగ్ తీసుకొని అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము బార్డర్ అటాచ్ చేసేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే అటాచ్ చేయాలండి. ఇదే కాస్త ఇంపార్టెంట్, కాస్త జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ట్రయాంగిల్ షేప్ టిప్ ఉంది కదండి, ఆ టిప్ వచ్చి మనము ఈ పఫ్ స్లీవ్కి సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి ఎగ్జాక్ట్గా కుట్టుకోవాలి మనము. సో ఇదే అండి పర్ఫెక్ట్గా కుట్టాలి, అప్పుడే మనకి షేప్ అనేది వస్తుంది. అక్కడ కానీ మీరు తప్పు చేశారంటే పర్ఫెక్ట్గా అయితే రాదు. కాబట్టి కాస్త స్లోగా నిదానంగా ఆ టిప్ అనేది సెంటర్లో పెట్టుకొని ఫస్ట్ ఒక సైడ్ అయితే కుట్టేయండి. ఆ తర్వాత తిప్పుకొని ఇటు సైడ్ కూడా కుట్టు వేసుకోండి. అంటే వి షేప్లో మనం ఇక్కడ కుట్టాలి. సో ముఖ్యమైనది ఇదే అండి, వి షేప్ అనేది మనకి రావాలి. మనం ఇష్టం వచ్చినట్టు కుట్టామంటే ఆ షేప్ అనేది రాదు. సో స్లీవ్ అనేది పర్ఫెక్ట్గా మనకి ఉండదు. సో ముందుగా సెంటర్లో నీడిల్ అనేది దించేసి ఒక వైపుకైతే ఈ విధంగా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక వైపుకు కూడా అటు సైడ్ నుంచి పెట్టేసి కుచ్చులు నీట్గా పెట్టేసి మొత్తము స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు సైడ్లు పర్ఫెక్ట్గా వచ్చాక మనము డబల్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఈ ప్లీట్స్ అనేది ఊడిపోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడే అండి బిగినర్స్ కాస్త స్లోగా నిదానంగా పిన్అప్ చేసుకొని కుట్టుకోండి, లేదంటే సెంటర్ పాయింట్ అనేది మిస్ అయితే బాగుండదు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఈ వి షేప్ అనేది వచ్చేసిందో, చాలా బాగున్నాయి కదా. మరి ఇటువంటి వైరల్ puff sleeves మీకు కూడా ట్రై చేయాలని ఉంది కదండి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసారంటే నేను చెప్పినవన్నీ మీకు అర్థమవుతాయండి. స్కిప్ చేశారంటే మాత్రం అర్థం కాదు. సో అందుకే పూర్తిగా వీడియో అయితే చూసేయండి. సో ఏదైనా అర్థం కాకపోతే మీరు కామెంట్ చేశారంటే నేను తప్పకుండా మీకు రిప్లై కూడా ఇస్తాను. సో స్లీవ్స్ అయితే రెడీ అయిపోయాయి, చాలా అందంగా ఉన్నాయి చూడండి. సో మరి శారీకి ఇటువంటి బార్డర్ శారీస్కి మనము ఈ విధమైన different type of puff sleeves try చేసామంటే చాలా బాగుంటుందండి. ఈ puff sleeves అయితే చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇక్కడ నేను పైపింగ్ దగ్గర కూడా జాయిన్ చేసేసానండి. సో మరి ఒక్కసారి మనము లుక్ అనేది ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫోల్డ్ చేసి చూపిస్తా చూడండి, చాలా అందంగా అయితే మనకి వచ్చేసాయి.
మరి చూస్తున్నారు కదండి, ఫోల్డ్ చేశాక ఎంత బాగున్నాయి కదా, చాలా ముద్దుగా ఉన్నాయి కదా ఈ puff sleeves అనేవి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఈ puff sleeves నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.